breakingnews చూస్తున్నాము. గత వారం భారత్ మొత్తం విషాదంలో మునిగిపోయింది. దేశవ్యాప్తంగా చోటు చేసుకున్న పలు ఘోర ప్రమాదాల్లో దాదాపు యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వరుసగా జరిగిన ఘటనలు దేశాన్ని కదిలించాయి. రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, ఆలయాల్లో జరిగిన తొక్కిసలాటలు ఇవన్నీ కలిపి ఒక వారం రోజుల్లోనే ఎన్నో కుటుంబాలను దుఃఖంలో ముంచాయి. మొదట ఆంధ్రప్రదేశ్లోని కాశీబుగ్గ ఘటన. నవంబర్ ఒకటిన కార్తీక ఏకాదశి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీగా భక్తులు చేరారు. అంచనా వేసిన దానికంటే పది రెట్లు ఎక్కువ మంది రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో తొమ్మిది మంది అక్కడికక్కడే మరణించగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఇదే సమయంలో కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మరణించడం ఆంధ్రప్రదేశ్ను విషాదంలో ముంచింది. తర్వాత తెలంగాణలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో నవంబర్ మూడున జరిగిన ప్రమాదం దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. డెబ్బై మంది ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సును వేగంగా వస్తున్న టిప్పర్ లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇరవై మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ వద్ద నవంబర్ నాలుగున రైలు ప్రమాదం సంభవించింది. గేవ్రా రోడ్ నుంచి వస్తున్న లోకల్ రైలు గూడ్స్ రైలును వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పదకొండు మంది మరణించగా ఇరవై మందికి పైగా గాయాలు పడ్డారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ఉత్తరప్రదేశ్ మిర్జాపూర్ జిల్లాలో కూడా చునార్ జంక్షన్ వద్ద నవంబర్ ఐదున మరొక విషాదం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా నది స్నానానికి వెళ్లేందుకు రైలు దిగిన భక్తులు పట్టాలు దాటుతుండగా రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఒకే వారం వ్యవధిలో ఈ విధంగా జరిగిన ప్రమాదాలు దేశాన్ని షాక్కు గురి చేశాయి. రోడ్లపై నిర్లక్ష్య డ్రైవింగ్, రైళ్లలో నిర్లక్ష్యం, దేవాలయాల్లో జనం రద్దీ ఇవన్నీ కలిపి ప్రాణాలను బలిగొడుతున్నాయి. ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR టీవీ.